త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత sonia gandhi Telangana నుంచి పోటీ చేయాలని కోరుతూ పీసీసీ తీర్మానించింది. ఈ అంశంపై ఇందిరాభవన్లో పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షతన పీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఇందులో సీఎం ప్రవేశపెట్టిన తీర్మానాన్ని పీసీసీ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. తర్వాత పార్టీ రాష్ట్ర నూతన ఇన్ఛార్జిగా నియమితులైన దీపా దాస్ మున్షీని సీఎం, ఉప ముఖ్యమంత్రి సత్కరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయానికి సహకరించిన తెలంగాణ ప్రజలకు, ఏఐసీసీ నాయకులకు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ మరో తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టారు. రాష్ట్ర ఇన్ఛార్జిగా పనిచేసిన మాణిక్రావు ఠాక్రే పార్టీ విజయానికి చేసిన కృషిని అభినందిస్తూ మరో తీర్మానం చేశారు. అలాగే సమావేశం ఆరంభంలో ఆరు గ్యారంటీల హామీల అమలు, పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధత, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలపై చర్చించి సభ్యులందరి అభిప్రాయాలను సీఎం revanth reddy తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పక్షాన పనిచేస్తున్న వారంతా ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయాలని కోరారు. గత ప్రభుత్వం ఆర్థిక అరాచకత్వంతో రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసిందని, అందుకే ఆర్థికంగా బలోపేతం కావాలని తెలిపారు. మరోవైపు మనం ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసి రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం నెలకొల్పే సమయం వచ్చిందని, రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్టు ప్రజలు అనుభూతి చెందుతున్నారని, కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు ఇస్తామని అన్నారు. తర్వాత దీపా దాస్ మున్షి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు మరింత శ్రమించాలని చెప్పారు. తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో బోగస్ ఓట్లు చాలా ఉన్నాయని, వాటి విషయంలో నాయకులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పనిచేయాలని పేర్కొన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం కార్యకర్తలు, నాయకులు ఎంతో శ్రమించారని, వారి కష్టానికి తగిన ఫలితం ఉంటుందని అన్నారు. ఇంకొన్ని నెలలు కష్టపడితే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయని, జాతీయ స్థాయి ఎన్నికల్లో భారాస మరింత బలహీనంగా ఉంటుందని ఆయన తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం విజయవంతమైందని తెలిపారు. కానీ ఆటో డ్రైవర్లు ధర్నా చేస్తున్నారు. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యానికి వ్యతిరేకంగా భారత రాష్ట్ర సమితి వ్యవహరిస్తోందని, దానిని కాంగ్రెస్ శ్రేణులు అన్ని స్థాయిల్లో తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.